నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఎయిర్పోర్ట్ నుంచి ప్రతిరోజు వేల మంది ప్రయాణికులు ప్రయాణిస్తూ ఉంటారు. అలాగే ఆయా ఎయిర్లైన్ సంస్థలు మనం చూసుకుంటే ఎయిర్లైన్ కంపెనీలు ప్రయాణికులను క్షేమంగా వారి యొక్క గమ్యస్థానాలకు చేరుస్తూ ఉంటాయి. తాజాగా మనం చూసుకుంటే కువైట్ నుంచి బయలుదేరి వెళ్లిన కువైట్ ఎయిర్వేస్ విమానం కొద్దిసేపటికి ఎమర్జెన్సీ ల్యాండింగ్ కువైట్ ఎయిర్పోర్ట్లో జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం సరాజేవో, బోస్నియా మరియు హెర్జగోవినాకు వెళ్లాల్సిన కువైట్ ఎయిర్వేస్ విమానం సాంకేతిక లోపం కారణంగా కువైట్ ఎయిర్పోర్ట్లో సురక్షితంగా ల్యాండ్ అయిందని చెప్పి కువైట్ ఎయిర్వేస్ ప్రకటించింది. విమానంలో ఉన్న ప్రతి ఒక్కరి భద్రతను నిర్ధారించడానికి విమాన సిబ్బంది అన్ని చర్యలు తీసుకున్నారని చెప్పి కువైట్ ఎయిర్వేస్ ఒక ప్రకటనలో పేర్కొంది. ప్రయాణికులను వారి యొక్క చివరి గమ్యస్థానాలకు చేరుకోవడానికి వీలుగా వారి యొక్క సమన్వయంతో జరుగుతూ ఉందని చెప్పి అధికారులు తెలిపారు. అలాగే సాంకేతిక లోపం యొక్క మూలాన్ని గుర్తించడానికి దర్యాప్తు ప్రారంభించామని చెప్పి కువైట్ దేశం యొక్క జాతీయ క్యారియర్ మనం చూసుకుంటే కువైట్ ఎయిర్వేస్ అన్నమాట. ప్రయాణికుల అవగాహన మరియు వారి యొక్క సహకారం మరవలేనిదని చెప్పేసి కువైట్లోని ఎవరైతే ఆ యొక్క విమానంలో ప్రయాణించిన ప్రయాణికులకు కువైట్ ఎయిర్వేస్ కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు తెలిపింది. ఎందుకంటే సాంకేతిక లోపం కారణంగా అత్యవసరంగా ల్యాండ్ అయినా సరే ప్రయాణికుల నుంచి మాకు ఎటువంటి ఫిర్యాదులు రాలేదని చెప్పేసి జరిగింది వారికి వివరంగా చెప్పామని చెప్పి కువైట్ ఎయిర్వేస్ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.